అందరూ చెప్పేది ఒకటే, పబ్లిక్ ఇప్పుడు టైగర్ మన ఏరియాకి రావడం ఎప్పుడో మనం అందరం వింటాం, ఎప్పుడు లైఫ్ టైంలో ఒకసారి వింటాం.
ప్రపంచానికి
అది వచ్చిన టైగర్ కూడా మన మన ప్రాంతంలోకి అది రావడం వల్ల మనకంటే ఎక్కువ అది భయపడుతుంది మన చూసి. కాబట్టి పబ్లిక్ దాన్ని దగ్గరగా పోకుండా అది తిరుగుతున్న ఏరియా ఫారెస్ట్ వాళ్ళు చెప్పినప్పుడు దానికి దూరంగా ఉండి దానికి కొంత కామ్ డౌన్ అయ్యి సెటిల్ అవ్వడానికి టైం ఇస్తే దాన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు పట్టుకోగలుగుతారు.
ప్రజలందరూ
అన్నెసరీగా మొబైల్ ఫోన్స్ పట్టుకొని యంగ్స్టర్స్ అంతా పొలాలంబడ పరిగెట్టి దాన్ని డిస్టర్బ్ చేయడం వల్ల అది ఇంకా భయపడి అది ఇంకా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది.
ఫారెస్ట్ అధికారులను సంప్రదించాలి. మరి ఫ్రేమ్ ప్లేస్ వస్తుంది. పొలాల వెంబడి స్థానికులు పెద్ద పులిని డిస్టర్బ్ చేయకూడదు.
కాబట్టి మీ ద్వారా సీసీఎఫ్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, నేను కానీ చెప్పేది ఒకటే, ఎక్కడైనా పులి ఉంది అని మనకి ఐడెంటిఫై అవగానే ఆ ప్రాంతానికి సివిలియన్స్ కానీ పబ్లిక్ కానీ పోకుండా ఉండాలి.
పెద్ద పులికి ఇబ్బంది కలిగే అవకాశం.
అది అక్కడ సెటిల్ అవుతుంది. లేదు లేదు ఆ ఏరియాలో సౌండ్ చేస్తాం ఇవన్నీ చేస్తామంటే మళ్ళీ మరొక టెన్ కిలోమీటర్స్ వెళ్ళిపోయి మళ్ళీ మార్నింగ్కి ఇంకెక్కడో కనిపిస్తారు. సో అందరికీ మీ ద్వారా విజ్ఞప్తి, even village secretary and police side నుంచి కూడా ఎవ్రీ విలేజ్లో అడ్వాన్స్గా ఉన్న విలేజెస్లో as well as ఈ చుట్టుపక్కల విలేజ్లో కూడా అందరికీ మేము క్యాంపెయిన్ చేస్తున్నాము, అన్ని సేఫ్టీ మెజర్స్ పాటించమని.
village secretary పోలీస్ ద్వారా ప్రజల్ని అప్రమత్తం చేస్తూ క్యాంపెయిన్
సో ప్రజలందరూ సహకరిస్తేనే ఆ పులిని ఫారెస్ట్ వారు జిల్లా యంత్రాంగం కలిసి దాన్ని పట్టుకునే అవకాశం ఉంటుంది.
చేస్తున్నాం.
అన్నెసరీగా మీరు చాలా మంచి పని చేశారు మీడియా వాళ్ళంతా.
ప్రజలందరూ సహకరించాలి. ఇప్పుడే పులిని పట్టుకుందాం.
మేము వెళ్ళామని అక్కడి దాకా రాకుండా ఇక్కడే మీరు వెయిట్ చేశారు. సో ఆ సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఉంటే then certainly మనకి టైగర్ దొరుకుతుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మీ అందరి దగ్గర వీడియోస్ ఉన్నాయి, how it is disturbed. పాపం దానికి దారి ఎటుపోవాలో తెలియక రోడ్డుకి అడ్డంగా తిరుగుతుంది. So I request all the civilians to support the forest department as well as district administration.